Manoranjani Telugu Times News, ప్రతినిత్యం ప్రజల పక్షం. కుంటల గ్రామదేవతగా పూజింపబడుతున్న పిలిస్తే పలికే శీతలా దేవి గజ్జలమ్మ ఆరవ వార్షికోత్సవ వేడుకలో భాగంగా ఈ రోజు భక్తులు మాలధారణ స్వీకరించారు. జై గజ్జలమ్మ, జై జై గజ్జలమ్మ నినాదాలతో ఆలయ ప్రాంగణం భక్తి శ్రద్ధలతో మారుమోగింది. ఆలయ కమిటీ పూజారి నాగేష్, సభ్యులు ఎల్లమల శంకర్ తెలిపిన వివరాల ప్రకారం అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు ఈ రోజు నుంచి ప్రారంభమై జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు వినయ్ పాండే పంతులు ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించబడనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి మహోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
ఒకరొకరు అందరికి కవర్ చేయాలి. దగ్గరకు వచ్చి అట్లా తిరుగు. మెల్ల వన్ మినిట్ దాకా మెల్లది అందరు వచ్చినట్టు. గజలమ్మ దేవి. ఏ నాగేష్ దా ఫోటోగ్రాఫ్ వీడియోకి వస్తున్నాడు కొంచెం ఒక్కసారి లాస్ట్. జై బోలో గజలమ్మ మాతాకి, జై బోలో గజలమ్మ మాతాకి, జై బోలో గజలమ్మ మాతాకి, జై బోలో గజలమ్మ మాతాకి. ఒక రెండు నిమిషాలు చెప్పు. అట్లా అట్లా ఒక రెండు నిమిషాలు. ఇరవై తొమ్మిది ముప్పై.